Welcome to grandma channel. ఈరోజు కజ్జికాయల ప్రిపరేషన్ చూద్దాం. ఫస్ట్ వేరుశనగ పప్పులు, ఎండు కొబ్బరి తురుముని దోరగా వేయించుకొని వాటికి సఫిషియంట్ క్వాంటిటీ ఆఫ్ షుగర్ని యాడ్ చేసి పార్షియల్గా గ్రైండ్ చేసుకొని ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీని యాడ్ చేసుకొని ఒక బౌల్లో ఉంచుకోవాలి. నెక్స్ట్ మైదా ఫ్లోర్ తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసి ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ప్రీహీట్ చేసిన ఆయిల్ని కూడా యాడ్ చేసి ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసి డౌ మెత్తగా వచ్చేటట్టు మిక్స్ చేసుకోవాలి. డౌ కొంచెం పఫీగా ఉంటే మనకి షేపు ప్రాపర్గా వస్తుంది. ఈ డౌని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టి ఇలా వీడియోలో చూస్తున్నట్టు చిన్న చిన్న చపాతీలు చేసుకొని మనం ఈ కజ్జికాయలు ప్రిపేర్ చేసుకునే ఆ చెక్క మీద ఈ చపాతీని పెట్టి అందులో మనం ముందు ప్రిపేర్ చేసుకున్న ఈ స్టఫింగ్ కూడా అందులో పెట్టి ఆయిల్లోకి వెళ్ళినాక ఇవి స్ప్లిట్ అవ్వకుండా కొంచెం వాటర్ని టచ్ చేస్తున్నాను. తర్వాత ఇలా ఫోల్డ్ చేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత ఎక్సెస్గా ఉన్నదాన్ని రిమూవ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకు పర్ఫెక్ట్ షేప్ వచ్చింది. ఇలా దాన్ని పక్కన పెట్టుకొని కొన్ని కొన్ని వాటిని ప్రిపేర్ చేసుకున్నాక ఓవర్గా కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్న ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకుందాం. సో సింపుల్గా టేస్టీగా కజ్జికాయలు రెడీ అయిపోయినాయి. If you like the channel, please subscribe and share it. Thanks for watching.